ఎన్ఎస్యూస్ కు స్వాగతం ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అతి దుభు దుభుక్షాకరమైన నీ సంభవేలో పుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక వశిష్ఠుడు త్రవకీ వేషకుడు కాడా పంచమజాతి కన్యకు అరుంధతి ఎందు శక్తిని ఆశక్తి చందరాశరుని ఆ పరాశరు కళ్ళు కొడుచైన మత్స్యందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవ పిన పిత పితామహి అంబికతో నా తండ్రిని పిల పితామహి అంబాదికతో నా పినతండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పింది ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము